கூடாரை வெல்லும் சீர் கோவிந்தா, உன் தன்னைப் பாடிப் பறைகொண்டு யாம் பெருசம்மானம், நாடு புகழும் பரிசினால் நன்றாக, சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே, பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம், ஆடையுடுப்போம் அதன் பின்னே பார்சோறு, மூடனை பெய்து முழங்கை வழிவார, கூடியிருந்து குளிர்ந்தேலோர் எம்பாவாய்.
తన యొక్క ఉనికిని సహించలేని శత్రువులైన వారిని జయించు కళ్యాణ గుణములు కలిగిన గోవిందా, నిన్ను కీర్తించి పరై అనడి విశేష వాయిద్యమును పొంది నీచే ఇవ్వబడు పెద్దదైన సమ్మానమును లోకమంతటను ప్రశంసింపబడు విధముగా ఉండవలెను. అటుల ప్రశంసించు విధముగా చే కంకణములు, భుజముల అలంకారముగా ధరించెడి కర్ణాభరణములు, కర్ణపుష్పములు, పాదములకు ధరించెడి అందియలున్ను ఇవేగాక మాకు తెలియని పలు విధములైన ఆభరణ విశేషములను నీచే ధరింపజేయబడవలెను. పట్టు వస్త్రములను ధరించెదము. ఆ పిమ్మట క్షీరాన్నము మునుగునట్లుగా పోసియుంచిన నేతిని మోచేయి గుండా జారుచుండగా నీతో కూడి కూర్చుని హాయిగా చల్లగా ఆరగింపచేయబడవలెను. ఇదియే మా యొక్క వ్రతఫలము.
கூடாரை வெல்லும் சீர் கோவிந்தா, உன் தன்னைப் பாடிப் பறைகொண்டு யாம் பெருசம்மானம், நாடு புகழும் பரிசினால் நன்றாக, சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே, பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம், ஆடையுடுப்போம் அதன் பின்னே பார்சோறு, மூடனை பெய்து முழங்கை வழிவார, கூடியிருந்து குளிர்ந்தேலோர் எம்பாவாய்.
తన యొక్క ఉనికిని సహించలేని శత్రువులైన వారిని జయించు కళ్యాణ గుణములు కలిగిన గోవిందా, నిన్ను కీర్తించి పరై అనడి విశేష వాయిద్యమును పొంది నీచే ఇవ్వబడు పెద్దదైన సమ్మానమును లోకమంతటను ప్రశంసింపబడు విధముగా ఉండవలెను. అటుల ప్రశంసించు విధముగా చే కంకణములు, భుజముల అలంకారముగా ధరించెడి కర్ణాభరణములు, కర్ణపుష్పములు, పాదములకు ధరించెడి అందియలున్ను ఇవేగాక మాకు తెలియని పలు విధములైన ఆభరణ విశేషములను నీచే ధరింపజేయబడవలెను. పట్టు వస్త్రములను ధరించెదము. ఆ పిమ్మట క్షీరాన్నము మునుగునట్లుగా పోసియుంచిన నేతిని మోచేయి గుండా జారుచుండగా నీతో కూడి కూర్చుని హాయిగా చల్లగా ఆరగింపచేయబడవలెను. ఇదియే మా యొక్క వ్రతఫలము.
கூடாரை வெல்லும் சீர் கோவிந்தா, உன் தன்னைப் பாடிப் பறைகொண்டு யாம் பெருசம்மானம், நாடு புகழும் பரிசினால் நன்றாக, சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே, பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம், ஆடையுடுப்போம் அதன் பின்னே பார்சோறு, மூடனை பெய்து முழங்கை வழிவார, கூடியிருந்து குளிர்ந்தேலோர் எம்பாவாய்.
తన యొక్క ఉనికిని సహించలేని శత్రువులైన వారిని జయించు కళ్యాణ గుణములు కలిగిన గోవిందా, నిన్ను కీర్తించి పరై అనడి విశేష వాయిద్యమును పొంది నీచే ఇవ్వబడు పెద్దదైన సమ్మానమును లోకమంతటను ప్రశంసింపబడు విధముగా ఉండవలెను. అటుల ప్రశంసించు విధముగా చే కంకణములు, భుజముల అలంకారముగా ధరించెడి కర్ణాభరణములు, కర్ణపుష్పములు, పాదములకు ధరించెడి అందియలున్ను ఇవేగాక మాకు తెలియని పలు విధములైన ఆభరణ విశేషములను నీచే ధరింపజేయబడవలెను. పట్టు వస్త్రములను ధరించెదము. ఆ పిమ్మట క్షీరాన్నము మునుగునట్లుగా పోసియుంచిన నేతిని మోచేయి గుండా జారుచుండగా నీతో కూడి కూర్చుని హాయిగా చల్లగా ఆరగింపచేయబడవలెను. ఇదియే మా యొక్క వ్రతఫలము.
கூடாரை வெல்லும் சீர் கோவிந்தா, உன் தன்னைப் பாடிப் பறைகொண்டு யாம் பெருசம்மானம், நாடு புகழும் பரிசினால் நன்றாக, சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே, பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம், ஆடையுடுப்போம் அதன் பின்னே பார்சோறு, மூடனை பெய்து முழங்கை வழிவார, கூடியிருந்து குளிர்ந்தேலோர் எம்பாவாய்.
తన యొక్క ఉనికిని సహించలేని శత్రువులైన వారిని జయించు కళ్యాణ గుణములు కలిగిన గోవిందా, నిన్ను కీర్తించి పరై అనడి విశేష వాయిద్యమును పొంది నీచే ఇవ్వబడు పెద్దదైన సమ్మానమును లోకమంతటను ప్రశంసింపబడు విధముగా ఉండవలెను. అటుల ప్రశంసించు విధముగా చే కంకణములు, భుజముల అలంకారముగా ధరించెడి కర్ణాభరణములు, కర్ణపుష్పములు, పాదములకు ధరించెడి అందియలున్ను ఇవేగాక మాకు తెలియని పలు విధములైన ఆభరణ విశేషములను నీచే ధరింపజేయబడవలెను. పట్టు వస్త్రములను ధరించెదము. ఆ పిమ్మట క్షీరాన్నము మునుగునట్లుగా పోసియుంచిన నేతిని మోచేయి గుండా జారుచుండగా నీతో కూడి కూర్చుని హాయిగా చల్లగా ఆరగింపచేయబడవలెను. ఇదియే మా యొక్క వ్రతఫలము.